సో మేము అందరం parijatha parvam అనే సినిమా,
తీసి తర్వాత.
నన్ను అంటున్నారా అలా అంటున్నారా? ఒక నిమిషం, నేనా? ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. సో parijatha parvam అని మేము ఒక సినిమా చేసాం. చైతన్య గారు హీరో, శ్రద్ధాదాస్ గారు, మాలవిక గారు, ఇంకా సునీల్ అన్న, ఇలా చాలామంది మంచి నోటెడ్ ఆర్టిస్ట్ తోటి, మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులతోటి. ఇది ఒక కిడ్నాప్ డ్రామా, క్రైమ్ కామెడీ అనమాట. ఈ జానర్ వచ్చేసి క్రైమ్ కామెడీ. మరి ఇంతమంది మంచి ఆర్టిస్టులు అందరినీ పోగేసి అది స్క్రిప్ట్ రాసి తీసిన డైరెక్టర్ సంతోష్ కంభంపాటి గారు, అలాగే మహిధర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్. వనమాలి క్రియేషన్స్ అనే బ్యానర్పై ఈ సినిమా స్టార్ట్ చేసి మేము సినిమా చేస్తున్నంతసేపు మేము చాలా ఎంజాయ్ చేసాం. ఇది ఒక అంటే మనం లాస్ట్ టైం ఒక కిడ్నాప్ సినిమా చూసి చాలా సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి. సో ఇది మళ్ళీ అంతే ఫ్రెష్గా, చాలా కామికల్గా, అంటే 100% ఇంకా మనం కడుపు చక్కలయ్యేలాంటి కామెడీతో మంచిగా డిజైన్ చేసి తీశారు ఆయన. సో మేము దీని ప్రమోషనల్ టూర్ ఫస్ట్ శ్రీవారి సన్నిధికి వచ్చి ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుని తిరుపతి నుంచి మొదలు పెడుతున్నాం. సో మేము సినిమా చూసేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ ఎంత ఎంజాయ్ చేసామో మీరు అంతే ఎంజాయ్ చేస్తారని మా నమ్మకం. అండ్ ఇది ఇక్కడి నుంచి ముందు ఎందుకు మొదలు పెడుతున్నాం అంటే, మీ అందరికీ ఈ టైం ఎందుకు మనందరం ఇక్కడ ఎందుకు కలుస్తున్నాం అంటే, బేసిక్గా మేము ఎలాంటి సినిమాలు తీసినా, అందులో ఎంత కామెడీ ఉన్నా, అందులో ఎంత ఎమోషన్ ఉన్నా, దాన్ని ఫస్ట్ పబ్లిసిటీ ప్రాసెస్ నుంచి ఫస్ట్ జనం దగ్గరికి తీసుకెళ్ళేది మీ మీడియానే. సో మీరు ఇంత ఎండల్లో కూడా మా కోసం వెయిట్ చేసి ఇంత ఇంత టైం కేటాయించి చేస్తున్నందుకు చాలా thank you so much. And అదేవిధంగా మీరు అదే ఫ్లోలో మా సినిమాని పబ్లిక్ వరకు తీసుకెళ్ళి అలాగే ఎంకరేజ్ చేసి ఏప్రిల్ 19న వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుందండి, ఏప్రిల్ 19న. అప్పటికే చాలామందికి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయి చక్కగా మంచి సమ్మర్లో ఒక బ్యూటిఫుల్ కూల్ హ్యూమరస్ ఫిల్మ్ అండి parijatha parvam అనేది. సో ఖచ్చితంగా మీరు మమ్మల్ని అలాగే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ thank you so much Tirupati media వాళ్ళందరికీ thank you. ఇప్పుడు నేను కూడా మొన్న సుందరం మాస్టర్ చేశాను కాబట్టి హీరో కింద లెక్కేస్తానంటే చేసిన వాళ్ళందరిలో హీరోలు ఉన్నారండి. సునీల్ గారు అన్నా, భయ్యా అయినా, మేమైనా. అంటే main hero of the film వచ్చి స్క్రిప్ట్ రాసిన డైరెక్టర్. ఆయన చూడడానికి ఇలా కామ్గా కనబడతాడు కానీ చాలా కిడ్నాపుల్లో మరి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో, కిడ్నాప్ సినిమా తీసాడు.
అంటే గతంలో కూడా కొన్ని సినిమాలు వచ్చాయి సార్, కిడ్నాప్ తరహా సినిమాలు వచ్చాయి. కానీ ఇప్పుడు మీ సినిమాలో ఎలాంటి కథను మనం ఆశించవచ్చు ప్రేక్షకులు?
అంటే మేము ఎప్పుడూ ఒకటే బిలీవ్ చేస్తామండి, టైం టు టైం మనం ఇవాల్వ్ అవ్వాలి. ఇప్పుడు మనకి మీరు యావరేజ్ కింద చూసుకుంటే కథలు అనేవి కొన్ని ఉంటాయి, దాన్ని ఎంత కొత్త కొత్తగా తీస్తారు అనేది హిట్ అవుతుంటుంది అనమాట. ఇందులో మేము అలాంటి ఒక ఎక్స్పెరిమెంటే చేసాం, మేమైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం.
హీరో గారు.
యా, మాట్లాడొచ్చా? ఓం నమో వెంకటేశాయ. ముందుగా వచ్చిన మీ అందరికీ thank you so much. Sorry, కొంచెం లేట్ అయి ఉండొచ్చు, బట్ పొద్దున్నే వెళ్ళి దర్శనం చేసుకొని ఇప్పుడే వస్తున్నాము. So Parijatha Parvam, it's an ensemble cast, అంటే మల్టీ స్టార్ అని అనొచ్చు. అందరూ ప్రైమరీ రోల్స్ చేసాము. నేను కానీ, హర్ష కానీ, సునీల్ అన్న కానీ, శ్రద్ధాదాస్ కానీ, ఎవ్రీబడి, అందరికీ ఈక్వల్లీ ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. So we call it an ensemble cast. అందరం కలిసి చేస్తున్నాము. It's a kidnap crime comedy. So నాకు తెలిసిన కిడ్నాప్ క్రైమ్ కామెడీ సినిమాలు అంటే అప్పట్లో మనీ మనీ ఒకటే నాకు బాగా రిజిస్టర్ అయిన సినిమా. సో ఆఫ్ లేట్ ఒక 10-15 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్యూర్ కిడ్నాప్ క్రైమ్ మీద జరిగే ఒక comedy entertainer. Throughout first scene నుంచి లాస్ట్ సీన్ వరకు it is throughout entertainer. మీకు ప్రతి సీన్లో కడుపుబ్బా నవ్వుకోవచ్చు. And we have Harsha, Sunil అన్న, ఇంకా వాళ్ళ కామెడీ టైం గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో అన్నీ పకడ్బందీగా ప్లాన్ చేసుకొని ఏప్రిల్ 19న మేము ముందుకు వస్తున్నాము. సో ఖచ్చితంగా ఖచ్చితంగా థియేటర్స్లో ఈ సినిమాని చూడండి.
ఆవిడ వచ్చాక అందరం మాట్లాడు.
ఇప్పటికే రిలీజ్ చేసిన ఒక పాట చాలా మంచి, it has got good reviews.
Okay,
I have to answer straight away. Start saying something.
Telugu రాకపోతే క్షమించండి,
No, first.
no, initially you have to start.
Okay, so first of all, దయచేసి క్షమించండి ఫర్ బీయింగ్ లేట్ because
మేమే లేదు.
నేను ఆడవాళ్ళు కదా, సో టైం పడుతుంది రెడీ అవ్వడానికి అండ్ తర్వాత చెక్అవుట్ చేయడానికి అన్నీ అన్నీ అన్నీ. So first of all, I'm really sorry for that. కొంచెం గ్యాప్ తర్వాత నేను ఒక తెలుగు మూవీ సైన్ చేశాను. Specially character, because of the character that Santosh sir నాకు నరేట్ చేశారు. టైటిల్ ఆబ్వియస్లీ ఇంట్రెస్టింగ్గా అనిపించింది అండ్ తర్వాత వాళ్ళ నరేషన్ కూడా ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. And he said obviously glamour ఉంటుంది, కానీ యాక్టింగ్లో కూడా చాలా స్కోప్ ఉంది ఈ రోల్కి, చాలా వేరియేషన్స్ ఉంటాయి, చాలా లుక్స్ ఉంటాయి క్యారెక్టర్. బట్ ఇంకా నేను I cannot reveal too much because director sir has said not to. కొంచెం సీక్రెట్ ఉంది అండ్ ఇది మీకు అర్థం అవుతుంది 19th ఏప్రిల్కి. So I'm very excited for this character. ఒక full fledged interesting character he gave it to me. So thank you sir for this role.
me character పేరు చెప్పండి.
<laughs> Character I cannot, Character పేరు చెప్పలేను. సో అదే. And about these two, I think my most favorite moments on the set was when I was working with both of them. చాలా చాలా ఫన్ చేశాను And they are very very good actors.
Especially Harsha.
కానీ ప్రతి సీన్కి న్యాచురల్గా we had that kind of thing, and to match the comic timing, specially with Harsha, is very hard for anyone. So నేను ట్రై చేశాను కొంచెంగా. I don't know how I did. And he is a very very natural and very very good actor.
అబ్బో,
So వాళ్ళతో పాటు, అందరితో పాటు వర్క్ చేయడానికి.
nice hair style also change.
Thank you. <laughs> Mine or his? I thought mine. And Sunil సార్తో పాటు ఫస్ట్ టైం వర్క్ చేశాను. His comic timing is also great. So I think overall ఇది చాలా స్మూత్ ఎక్స్పీరియన్స్ నా కోసం. ప్రొడ్యూసర్స్ కూడా, they were brilliant. And mainly I'll say that with respect to our director Santosh sir, చాలా క్లారిటీతో డైరెక్ట్ చేశారు smoothly. Like, he's very calm. No matter what happens, he's very calm. You can never see the anger outside. <laughs> Torture చేస్తే కూడా ఏం చెప్పలేను. But overall brilliant experience, and I'm sure మీరు డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తున్నాను ఈ మూవీ చూడండి. అండ్ చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ కూడా ఉన్నాయి ప్రతి every moment. So when I heard the narration, it was so interesting. I'm sure you will love it when you watch it as well. So thank you.
Madam, ఇంతకుముందు మీరు చేసిన సినిమాలకి experience?
I think ఈ ఫస్ట్ టైం నాకు full, I felt very satisfied doing some role where I had a lot to do in it. నేను చాలా రోల్స్ చేశాను, గ్లామరస్ రోల్స్ చేశాను, బట్ I feel ఈ రోల్లో చాలా మీట్ ఉన్నాయి, అండ్ I think పర్ఫార్మెన్స్కి చాలా స్కోప్ ఉంది ఈ రోల్. That is why I feel really really excited to see this. Generally నా మూవీ రిలీజ్ ఉంటే I never go and watch same day or the premiere, because I'm like, ఏముంది, I don't know. But this one I really want to see. That's the thing.
చుట్టుపక్కల అందరూ కమెడియన్సే, మీరు మాత్రం వెనకాల బ్యానర్లో చాలా సీరియస్గా కనిపిస్తున్నారు.
Oh, here. <laughs> Oh God. No, నా, I mean, వాళ్ళతో పాటు చేయడానికి నాకు కూడా కామెడీ, I mean, unit కావాలి కదా. So I had to match up to them. నా స్టైల్లో నేను చేశాను. సో మీరు చూడండి అండ్ దాని తర్వాత చెప్పండి. <laughs>
అంటే చిత్ర పరిశ్రమ
ఇక్కడ
ఒక ట్రెండ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఆ ట్రెండ్లో అలాంటి స్కోప్ ఉన్న క్యారెక్టర్లు ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటే చేస్తారా?
నేను కన్నడలో ఒకటే చేశాను, ఇంటర్పోల్ ఆఫీసర్ కిచ్చా సుదీప్తో పాటు ఒక మూవీ కోటిగొబ్బ 3, అదే చేశాను. But different different roles always. If you see my career, నేను always different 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 roles చేశాను. I never thought about the length, I never thought about anything. I just kept doing different characters. If you see, ఒకటే రోల్ కూడా it's not similar to the earlier one. So ఇంకా సిబిఐ కూడా ఉంటే I do more if there is something. <laughs>